Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి అయితే కిచెన్ టిప్స్ సెవెంటీన్ ఉన్నాయండి. ఆడవాళ్ళ పని అయితే ఇట్టే సులభమయ్యే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ వీడియోలు అయితే ఉన్నాయి, అవి కూడా చూసేయండి. నేను కొన్ని లింకులు కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీకు చాలా యూజ్ అవుతాయి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. మన ఛానల్లో ఏంటంటే ఇప్పుడు ఈరోజు టిప్స్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. చలో వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడైతే మనకి కళ్ళలో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి కదండి. నీళ్లు కారడం సంగతి అటు ఉంచితే కళ్ళు విపరీతంగా మండుతూ ఉంటాయి కదా. ఆ మంటకైతే ఉల్లిపాయలు కట్ చేయాలంటేనే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, టిష్యూ పేపర్ని అయితే తీసుకోండి. టిష్యూ పేపర్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చుట్టేసి ఏం చేయండి అంటే ఇలా పైన పొట్టు తీసేసుకున్న తర్వాత ఈ టిష్యూ పేపర్ని అయితే ఈ వాటర్లో అయితే ఇలా డిప్ చేసేయండి. చేసిన తర్వాత దీన్ని సైడ్కి అయితే ఇలా పెట్టేసుకోండి. తడిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఉల్లిగడ్డలు కట్ చేస్తూ ఉంటే మనకి కళ్ళు మండకుండా మనం ఎన్ని కేజీల ఉల్లిపాయలైనా సరే ఇట్టే కట్ చేసేయచ్చు అన్నట్టు. ఇదైతే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఇది ఆడవాళ్ళకైతే చాలా చాలా యూజ్ఫుల్ కదా. కిచెన్ టిప్ మనం కిచెన్ రూమ్లో అయితే డైలీ ఉల్లిపాయలు కట్ చేయకుండా అయితే ఉండం కదా. ఈసారి అయితే మీరు కట్ చేసేటప్పుడు ఇలా టిష్యూ పేపర్ని వాటర్లో ముంచి మీరు పక్కకు ఉంచేసేయండి, మీ పని ఇట్టే సులభం అయిపోతుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఎన్ని కేజీలైనా సరే మనము చకచకా కట్ చేయొచ్చు అన్నట్టు, ఇబ్బంది లేకుండా చాలా సులభం అయిపోతుంది అన్నట్టు పని. ఇలా ట్రై చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బేకింగ్ పౌడర్ ఉంటుంది చూడండి. ఈ బేకింగ్ పౌడర్ని అయితే మనము చాలా రకాల స్వీట్స్లల్లో కానీ, అదేవిధంగా మనము కేక్లో, మళ్ళీ బిస్కెట్స్లల్లో యూజ్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ బేకింగ్ పౌడర్ని మామూలుగా మనము రెసిపీలలోనే కాకుండా మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏం చేయండి అంటే ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ అంతా ఈ బేకింగ్ పౌడర్ని తీసేసుకొని ఒక బౌల్లో అయితే ఇలా వేసేయండి. ఇప్పుడు ఈ బౌల్ని ఏం చేయండి అంటే మనకైతే ఫ్రిడ్జ్లో అయితే మనము చాలా రకాల ఐటమ్స్ పెడతా ఉంటే ఏమవుతుందంటే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా. కొంచెం ఏవైనా సరే ఘాటు పదార్థాలు అంటే ఏవైనా రెసిపీలు ఘాటుగా చేసినవి కూడా అందులో పెట్టినప్పుడు అంటే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఆ స్మెల్ని రిమూవ్ చేయాలంటే ఇలా బౌల్లో అయితే బేకింగ్ పౌడర్ వేసేసి మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టారనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ అంతా రిమూవ్ చేసేస్తుంది, అంటే ఇది అబ్జర్వ్ చేసేస్తుంది అన్నట్టు. మీరు నైట్ పెట్టేసి మార్నింగ్ తీసేసారనుకోండి, అందులో మనకు ఫ్రిడ్జ్లో అయితే బ్యాడ్ స్మెల్ రాకుండా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పసుపునైతే తీసుకుంటున్నాను. ఈ పసుపులో అయితే వాటర్ యాడ్ చేసుకుంటా దీన్ని అయితే ముద్దలాగా అయితే తయారు చేయాలి. చూడండి, ఇలా చేసిన తర్వాత ఒక రౌండ్ ఒక అప్పలాగా అయితే తయారు చేసేసాను. ఒక ప్లేట్లో అయితే ఇలా పెట్టేస్తున్నాను బేస్, అదేవిధంగా రౌండ్ బాల్. ఇప్పుడు ఏం చేయండి అంటే చూడండి, నేను ఇలా చేసిన తర్వాత కొంచెం పొడుగ్గా ఉన్నదాన్ని ఇలా రౌండ్గా చుట్టేసుకున్నట్టు చేసి ఇలా పాదం లాగా అయితే పెట్టేశాను. రెండు వైపులా ఇలా పెట్టేసేయాలి. రెండు కాళ్ళు రెడీ అయిపోయాయి అన్నట్టు. ఇంతకు నేనేం తయారు చేస్తున్నానో మీరు అబ్జర్వ్ చేశారా? చూస్తే మాత్రం వెంటనే కామెంట్ చేసేయండి నేనేం రెడీ చేస్తున్నానో. మళ్ళీ పైనుంచి ఇంకొక రౌండ్ బాల్ ఇలా చేసేయాలి. పసుపుతోటే చేస్తున్నాను. పైన వచ్చేసి ఇలా హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ కొంచెం చాపినట్టు ఉంటుంది కదా, రైట్ హ్యాండ్ పెడుతున్నాను, కొంచెం ఇలా ఆశీర్వదించినట్టు. ఇప్పుడు చెవులు పెట్టేస్తున్నాను. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేయొచ్చు. ఇంతకు ఏంటిదో తెలిసిందా? గణపతిని తయారు చేస్తున్నాను, పసుపు గణపతిని. అదేవిధంగా తొండంని తయారు చేస్తున్నాను చూడండి. ఇలా చూడండి, గణపతిని అయితే ఇలా రెడీ చేసేసాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే పసుపుతో ఇలా బొజ్జ గణపయ్యని అయితే రెడీ చేశాను. నాకైతే చాలా బాగా వచ్చింది. కన్నులు వచ్చేసి ఏం పెట్టానంటే చిన్న చిన్న మనకి కుందన్స్ ఉంటాయి చూడండి, అవి పెట్టాను అన్నట్టు. అందుకే చూడడానికి చాలా బాగుండింది. ఇలా మీరు కూడా ఈజీగా గణపతిని అయితే తయారు చేసి పిల్లలకి చూపించండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే ఇలా చేసేసాను. ఎలా ఉంది నా గణపయ్య కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎండు కొబ్బరిని అయితే ఇలా తురిమేసాను. కొంచెం ఇలా తురిమినైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, బాదం పప్పులను అయితే ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఈ కొబ్బరి ఉంది కదా, ఎండు కొబ్బరిని కూడా ఇలా కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని మనం ఫ్రై చేసిన తర్వాత కొంచెం బెల్లం తురమండి, ఇది కూడా యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్లోనే అది రెడీ అయిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని చల్లారనివ్వాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. చూడండి, నేనైతే ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసాను. మళ్ళీ ఇంకొక ప్యాన్ తీసేసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఒక టీ గ్లాసెడ్ వచ్చేసేమో పాలు యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఏం చేస్తున్నా అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో వచ్చేసి పాల పౌడర్ అండి. మీ దగ్గర ఏ మిల్క్ పౌడర్ ఉన్నా సరే అది తీసేసుకోండి. ఒక కప్పు వరకు అయితే ఇలా యాడ్ చేసుకోవాలి. అయితే ఉండలు లేకుండా మనము సిమ్లో పెట్టేసుకొని ఇలా యాడ్ చేయాలి. కొంచెం ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని ఇది దగ్గర పడే వరకు అయితే ఉడికించాలి. చూడండి, ఇలా దగ్గర పడుతుంది అంటే ఇది వచ్చేసి పెనాన్ని వదిలేయాలన్నట్టు. అలా వదిలేసిన తర్వాత మనం స్టవ్ కట్టేసి దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. చూడండి, ఇలా ఉండలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం కొంచెం తీసేసుకుందాము. దీన్ని తీసేసుకొని మధ్యలో ఇలా హోల్ లాగా చేసేసి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి మిశ్రమం ఉంది చూడండి, దీన్ని మధ్యలో పెట్టేసి ఇలా మోదకాల్లాగా తయారు చేసుకోవడం అన్నట్టు. గణపయ్యకి చాలా ఇష్టం కదండి, విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ప్రసాదం వచ్చేసి మోదకాలు కదా. నేనైతే ఇలా స్వీట్ తోటి చేస్తున్నా అన్నట్టు, ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నా అన్నట్టు. మీకు ఎవరికైనా చేయాలి అనిపిస్తే ఇలా మోదకాలు చేసేసి నేను టూత్ పిక్తో జస్ట్ షేప్ ఇస్తున్నాను అన్నట్టు. చాలా ఈజీగా అయిపోతుంది అన్నట్టు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకైతే ప్రసాదం రెడీ అయిపోతుంది అన్నట్టు. ఇలా అన్నీ చేసేసుకొని మనం దేవుడికైతే నైవేద్యంగా పెట్టేయచ్చు అన్నట్టు. నేనైతే ఇలానే చేస్తాను, చాలా ఈజీగా అయిపోతుంది అన్నట్టు. పని చాలా సులభం కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, స్వీటే కాబట్టి పిల్లలు ఇష్టపడి తింటారు అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా అన్నీ చేసేసి రెడీగా పెట్టేశాను. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దాము, గణపయ్యకి నివేదిస్తే సరిపోతుంది అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా చేసేసి దేవుడి దగ్గర అయితే ఇలా నైవేద్యంగా మనం సమర్పించుకుంటే సరిపోతుంది అన్నట్టు. బాగున్నాయా మోదకాలు? మీరు కూడా ఇలా చేసేయండి ఈజీ ప్రాసెస్లో. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా జీలకర్ర పౌడర్ అండి. నేను జీలకర్ర పౌడర్ని అయితే ఇలా పట్టుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. అయితే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, అంటే త్వరగా పురుగు పట్టడము లేకపోతే కొంచెం బ్యాడ్ స్మెల్ లాగా వచ్చేస్తూ ఉంటుంది కదా. అంటే కొంచెం మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఏం చేసుకోవాలంటే, చాలామంది అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పట్టేసుకొని ఉంచుకుంటారు కదా పౌడర్ని. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా మన దగ్గర లవంగాలు ఉంటాయి కదండి, లవంగాల్ని ఒక రెండింటిని అందులో యాడ్ చేసేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, జీలకర్ర పౌడర్ అనేది త్వరగా పాడవ్వకుండా మనకు ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు, ఎక్కువ రోజులు వస్తుంది అన్నట్టు. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాదం పప్పులు అండి. బాదం పప్పులు మనము చాలామంది కేజీలు కేజీలు తెచ్చుకుంటారు కదా. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అవి టేస్ట్ ఉండవు, అదంతా మంచిది కూడా కాదు. మనం ఏదైనా సరే బయట ఉంచేసి మనం స్టోర్ చేసుకుంటేనే మనకి హెల్త్ కూడా మంచిది. నేనైతే బయటనే స్టోర్ చేస్తాను. ఇలా బాక్స్లో బాదం పప్పులు వేసిన తర్వాత షుగర్ ఉంటుంది కదండి, షుగర్ ఒక టేబుల్ స్పూన్ వరకు కనుక ఇలా యాడ్ చేసేసుకున్నారనుకోండి, మీకు ఎన్ని రోజులైనా సరే అది బూజు పట్టకుండా పురుగు పట్టకుండా మనకు ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. షుగర్ వేయడం వల్ల చాలా రోజులు నిల్వ ఉంటుంది పప్పు.
బాదం పప్పు. మీరు కూడా ఇలా స్టోర్ చేసుకొని చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి ఏం చేస్తున్నా అంటే కొన్ని లవంగాలను అయితే ఇలా పెట్టేస్తున్నాను. అయితే కిచెన్ రూమ్లో ఏంటంటే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ వస్తూ ఉంటాయి కదండి, అవైతే చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. వాటిని మనం ఎలా ఎంత క్లీన్గా ఉంచినా కూడా అవి వస్తూనే ఉంటాయి. అయితే అటువంటివి మనకు కిచెన్ గట్టు మీద మనకి కనబడకుండా ఉండడానికి లవంగాలని ఇలా బౌల్లో పెట్టేసి మన స్టవ్ దగ్గర కానీ లేకపోతే ఏదైనా సరే కిచెన్ రూమ్ గట్టుకి మూలలో కనుక పెట్టేశారనుకోండి, మనకు ఆ ఇన్సెక్ట్ అంటే క్రిమి కీటకాలు రాకుండా మనకు అది చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఎందుకంటే లవంగాలు ఘాటు వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్కి ఏంటంటే మనకు కిచెన్ రూమ్లో రాకుండా ఉంటాయి అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి కాఫీ పౌడర్ అండి. కాఫీ పౌడర్ అయితే మనం ఒక్కసారి సీల్ తీసామనుకోండి, ఒకటే ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు రోజుల వరకు కనుక ఓపెన్ చేయలేదనుకోండి, ఏమవుతుంది, మొత్తం గడ్డ గట్టిపోతుందండి, మొత్తం పాడైపోతుంది, మొత్తం డబ్బులన్నీ వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఏం చేయండి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. టిష్యూ పేపర్ తీసేసుకొని మన ఇంట్లో అయితే బియ్యం ఉంటుంది కదండి, బియ్యపు గింజలను అయితే కొన్ని వేసేసుకొని ఈ టిష్యూలో అయితే ఇలా పొట్లంలాగా చుట్టేసేయండి. ఇలా చుట్టేసిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే ఈ కాఫీ పౌడరు ఉన్న డబ్బాలో అయితే ఇలా పెట్టేసి క్యాప్ గట్టిగా బిగించాలి. అలా కనుక పెట్టేశారనుకోండి, మీకు ఎన్ని రోజులైనా సరే కాఫీ పొడి అనేది పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి అయితే ఇలా ఏడు చుక్కల ముగ్గు అయితే వేస్తున్నానండి. ఏడు చుక్కలు సందు నాలుగు. చాలా ఈజీ ముగ్గు. ఇప్పుడు పండగల సీజన్ కదా, చాలా రకాల రంగోలీలు అయితే వేస్తూ ఉంటారు కదా. నేనైతే ఇలా మెలకల ముగ్గు అయితే వేస్తున్నాను. మీకు అర్థమయ్యేటట్టు నేను స్లోగానే వేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఇలాంటి ముగ్గులు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అన్నట్టు, అందుకే నేను అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు వీడియోలలో కూడా ఇలా షేర్ చేస్తూ ఉంటాను. ఏమైనా నచ్చిన రంగు ముగ్గులు ఉంటే ఇలా పెట్టేస్తూ ఉంటాను అన్నట్టు. మీకు కూడా నచ్చితే ఒకవేళ యూజ్ అవుతుందంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా వేయచ్చు. చూడడానికి కొంచెం గజిబిజిగా కనిపిస్తూ ఉంటుంది ముగ్గు, కానీ వేస్తూ ఉంటే చాలా ఈజీగానే వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే ఇలా వేసేసాను అన్నట్టు. కొల్లం ముగ్గులు అంటారు కదా వీటినైతే. చూడండి, సింపుల్గా అయితే ఇలా వేసేసాను. మధ్యలో కొంచెం పసుపు కుంకుమతోటి అలంకరించేస్తే బ్యూటిఫుల్ రంగోలీ అయితే రెడీ అయిపోతుంది అన్నట్టు. నాకైతే చాలా ఇష్టమైన ముగ్గు అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాటర్ బాటిల్స్ అండి. వాటర్ బాటిల్ ఇలాంటి స్టీల్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవి మనము వాడంగా వాడంగా ఇవి అయితే తప్పకుండా మనము రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి కదా. లోపల కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఏం చేయండి అంటే ఇంట్లో బియ్యం ఉంటాయి కదండి, బియ్యం గింజలను అయితే కొన్ని ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసేయండి. అదేవిధంగా మీ దగ్గర వంట సోడా ఉందనుకోండి, వంట సోడా వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసేయండి. నేను ఎటువంటి డిటర్జెంట్ సోప్స్ని అయితే వాడట్లేదు, ఎందుకంటే అవి వేస్తే కొంచెం అదే స్మెల్ వస్తూ ఉంటుంది అనేసి నేను జస్ట్ వంట సోడా బియ్యపు గింజలు వేసి కొంచెం వాటర్ అండ్ కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అయింది వేసేసి ఏం చేయండి అంటే కొంచెం ఇలా స్ప్రెడ్ చేసినట్టు చేసేసి ఒక పది నిమిషాలు అయితే అలా పక్కన ఉంచేయాలి. పక్కన ఉంచేసిన తర్వాత కనుక మనము క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. అదేవిధంగా లోపల ఏమైనా ఉన్న డస్ట్ కూడా ఆ బియ్యపు గింజలతోటి ఏమవుతుందంటే మనం ఇటు అటు షేక్ చేస్తూ ఉంటే ఆ మురికి అంతా మనకి రిమూవ్ అయిపోతుంది అన్నట్టు. చూడండి, ఒక పది నిమిషాల వరకు పక్కకు ఉంచేసిన తర్వాత నేనైతే ఇలా వాష్ చేసేస్తున్నాను. చాలా నీట్గా అయిపోతుంది అన్నట్టు. లోపల ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, లోపల ఏమైనా ఫామ్ అయినా కూడా అది కూడా బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. వంట సోడా చాలా బాగా క్లీన్ చేస్తుందండి, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పిల్లలు అయితే స్కూల్కి వెళ్తూ ఉంటే వాళ్ళ బాటిల్స్ అయితే కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఒక టూ డేస్కి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బియ్యం అండి. బియ్యం అయితే కింటాలు కింటాలు పట్టించుకొని మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అయితే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇందులో నల్ల పురుగు అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా. అయితే ఇవి మనకు ఎక్కువ రోజులు స్టోర్ ఉండి ఎటువంటి పురుగు పట్టకుండా ఉండాలంటే సింపుల్ టిప్ అండి, మనం వంటగదిలో దొరికేదే అండి. దీన్ని కనుక పెట్టి ఉంచారనుకోండి ఎన్ని రోజులైనా సరే పాడవకుండా ఉంటాయి అన్నట్టు. బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకునైతే తీసేసుకొని ఇలా బియ్యం డబ్బాలో అయితే వేసేయండి. వేసి కనుక మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి సంవత్సరమైనా సరే పురుగు పట్టకుండా మనకు ఫ్రెష్గా ఉంటుందన్నట్టు. ఇదేంటంటే దీని స్మెల్కి పురుగు పట్టకుండా ఉంటుందన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. కొంచెం బియ్యం అయితే చాలా జాగ్రత్తగానే చూసుకోవాలి, తడి చేతులు అయితే అస్సలు పెట్టకూడదండి బియ్యం డబ్బాలో అయితే, అది పాటించాలి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా అయిపోయిన పెన్స్ ఉంటాయి చూడండి, అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాము, ఈ క్యాప్ని అయితే పడేస్తూ ఉంటాం కదా. అయితే పైన క్యాప్లని పడేయకుండా మనం ఏం చక్కగా యూజ్ చేయొచ్చు అన్నట్టు. వీటిని ఏం చేయండి అంటే డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, డబుల్ ప్లాస్టర్ని అయితే ఒక చిన్న ముక్కనైతే ఇలా కట్ చేసేసుకోండి. వేస్ట్ అని పడేయకుండా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, ఇలా అయితే ఈ పెన్ను క్యాప్కి అయితే ఇలా పెట్టేస్తున్నాను డబుల్ ప్లాస్టర్ని. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే డోర్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే కీలు అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటారు కదా, వాళ్ళ వెహికల్ కీస్ కానీ ఆఫీస్ కీస్ కానీ అవి దొరకాలంటే డోర్ తీయగానే డోర్ దగ్గరే కనిపిస్తూ ఉంటే వాళ్ళు ఏం చక్కగా టైం వేస్ట్ చేసుకోకుండా ఈజీగా తీసుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఇది అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. డోర్ ఓపెన్ డోర్ కాండే ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ ఇక్కడ వెతకకుండా హెల్ప్ అవుతుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పిల్లలకు చైన్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే కూడా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు అన్నట్టు. అదేవిధంగా పిల్లల వాచెస్ ఉంటాయి చూడండి, దాన్ని కూడా ఇలా హ్యాంగ్ చేసేస్తే సరిపోతుంది అన్నట్టు. చూడండి ఏం చక్కగా ఇలా పెన్ను క్యాప్లను అయితే యూజ్ చేసి మనము స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి పీలర్ ఉంటుంది కదండి, పీలర్ని మనము వాడంగా వాడంగా ఏంటంటే మొండి బారిపోతూ ఉంటుంది. కొంచెం షార్ప్ చేసుకోవాలంటే చాలా ఈజీ అండి. ఇంట్లో అయితే చాలా ఉంటాయి కదా. ఇదేంటంటే మనము షార్ప్ ఉంటేనే మనము పీల్ చేస్తా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా రోలు ఉంటుంది చూడండి, రోకలి, దీంతో కొంచెం ఆ బండ ఉంటుంది చూడండి, దాంతో ఆపోజిట్ డైరెక్షన్లో కొంచెం ఇలా రుద్దినట్టు చేశారనుకోండి, ఆ కొనలు అనేటివి ఏంటంటే షార్ప్ అయిపోతూ ఉంటాయి అన్నట్టు. అప్పుడు మన పని అయితే చాలా ఈజీ అయిపోతుంది కదా. ఇవి మొండి బారిపోయినప్పుడు ఏమవుతుంది, పక్కన పడేసి మళ్ళీ కొత్తవి తీసుకోవాల్సి వస్తుంది కదా. అలా చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెరుగండి. పెరుగు మనకు తోడుకున్న తర్వాత మనం చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టకుండా మనము బయటనే ఉంచి ఇది కమ్మగా ఉండడానికి, అంటే కొంచెం పులుపెక్కకుండా మనకి తీయగా ఉండడానికి ఏం చేయండి అంటే ఎండు కొబ్బరి ఉంటుంది చూడండి, ఎండు కొబ్బరి ముక్కనైతే ఒక చిన్న ముక్కను తీసేసుకొని ఈ పెరుగులో అయితే వేసేయండి. వేసి కనుక అలా స్టోర్ చేశారనుకోండి, పెరుగు ఎంతసేపు అయినా పులుపెక్కకుండా మనకు కమ్మగా తీయగానే ఉంటుంది అన్నట్టు. ఈసారి ఇలా పెరుగులో వేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. అంటే కొంచెం పుల్లగా ఉంటే తినరు కదా పిల్లలు కూడా, ఇలా కొబ్బరి ముక్కనేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బొట్టు బిళ్ళలు ఉంటాయి చూడండి, కొంచెం పెద్ద సైజు తీసేసుకోవాలి. కొంచెం పెద్దవాళ్ళు పెట్టుకునే టిక్లీస్ ఉంటాయి చూడండి. ఏం చేయండి అంటే ఒక టిక్లీని అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసిన తర్వాత ఏం చేయండి అంటే ఇప్పుడు సేఫ్టీ పిన్ ఉంది కదా, సేఫ్టీ పిన్ అయితే ఇలా గుచ్చేసేయండి. ఇదైతే ఆడవాళ్ళకైతే ప్రతిరోజు ఉపయోగపడే చిట్కా అండి. నిజంగా మీ పని అయితే ఇట్టే సులభమైపోతుంది, చాలా బాగుంటుంది. ఇది ఏం చక్కగా మనకి వేస్ట్ కాకుండా ఉంటుందంటే. ఇలా తొడిగేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామండి, శారీకి అయితే కొంగు పిన్నులు పెట్టుకుంటూ ఉంటారు కదా, అయితే శారీ అంతా పాడైపోతూ ఉంటుంది కదా, అంటే కొంచెం హోల్ ఎక్కువ పడిపోతూ ఉంటుంది, లోపలికి ఇరుక్కున్నది అనుకోండి పోగులన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు కనుక మీరు ఇలా సేఫ్టీ పిన్కి టిక్లీ పెట్టేసి ఇలా పెట్టేశారనుకోండి, చీర అనేది చినగదు, పోగులు బయటికి రాకుండా ఆ సేఫ్టీ పిన్ కూడా లోపలికి దూరకుండా మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి నేనైతే ఇలా పెట్టేశాను. మీరు ఎప్పుడైనా సరే శారీ కట్టుకున్నప్పుడల్లా ఇలా పెట్టుకొని చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేసి చూడండి, ఇదైతే పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, ఈ బిర్యానీ ఆకును ఏం చేయండి అంటే పసుపు డబ్బాలో వేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. పసుపునైతే మనము కేజీలు కేజీలు పట్టించుకొని మామూలుగా అయితే మనము స్టోర్ చేసుకుంటాం కదా, సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవడానికి అయితే మనము పట్టించుకొని ఉంచేసుకుంటాం కదా, పదే పదే అయితే బయ వెళ్ళి పట్టించుకోము కదండి. అయితే ఈ పసుపు ఏంటంటే కొంచెము నల్ల పురుగులు పడతా ఉంటాయి కదండి. ఆ పురుగు పట్టకుండా మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండాలంటే ఇలా బిర్యానీ ఆకును ఈ పసుపు డబ్బాలో వేసి చూడండి, మీకైతే సంవత్సరం పాటు ఎటువంటి పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు, పాడవ్వకుండా మనకు చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా అయిపోయిన టిక్లీ ప్యాకెట్స్ ఉంటాయి చూడండి. ఇవి అయిపోయిన తర్వాత మనమైతే మామూలుగా పడేస్తూ ఉంటాం కదా, అయితే పడేయకుండా ఈసారి ఏం చేయండి అంటే దీన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఇయర్ రింగ్స్ ఉంటాయి చూడండి, ఇయర్ రింగ్స్ని అయితే అక్కడిక్కడ పెట్టేస్తూ ఉంటాము. కాకపోతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసుకున్నారనుకోండి, వెనక వైపు ఏమో వాటికి దిద్దులు పెట్టేసి ఇలా స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని, మామూలుగా వన్ గ్రామ్ గోల్డ్ ఉంటాయి చూడండి ఇయర్ రింగ్స్, అవన్నీ స్టోర్ చేసుకోవడానికి అయితే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మరో వీడియోతో కలుద్దాం. Thank you for watching.